Hi students, this is PHANI. Welcome back to my channel. I I T, N I T, triple I T, G F T I వీటిల్లో జాయిన్ అవ్వటం కోసం జరిగేటువంటి కౌన్సిలింగ్ JOSAA కౌన్సెలింగ్ అంటారు. వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేయబోతున్నాను. నేను ఈ వీడియో అయితే తప్పనిసరిగా చూడండి. చాలా మందికి రకరకాల డౌట్స్ అయితే వస్తుంటాయి. ఆ డౌట్స్ అన్నిటికీ ఒకే ఒక్క సమాధానం ఈ వీడియో అయితే మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. పూర్తి వీడియోను చూడండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. లైవ్లో ఉన్నప్పుడు మనం అయితే డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఐఐటి ఎగ్జామ్ అవ్వలేదు ఈ వీడియో చేసే టైం కాబట్టి, ఐఐటి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించిన ర్యాంకులు కూడా వచ్చిన తరువాత ఆ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో JOSAA కౌన్సెలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. I I T, N I T, triple I T, G F T I వీటన్నిటికీ కలిపి ఒకే ఒక్క కౌన్సిలింగ్ అనేది ఉంటుంది, అదే JOSAA కౌన్సెలింగ్. వీటన్నిటిలో కూడా ఇది సిక్స్ రౌండ్స్ పాటు ఉంటుంది. వీటన్నిటిలో కూడా సీట్లు మిగిలిపోతే, అఫ్ కోర్స్ ఐఐటిలో సీట్లు మిగిలిపోతే అవి అలాగే ఉండిపోతాయి. బట్ ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టిఐలో కనుక సీట్లు మిగిలిపోతే ఇంకొక రౌండ్, రెండు రౌండ్స్ మళ్ళీ ఎక్స్ట్రాగా జరుగుతుంది. దాన్ని సీసాబ్ కౌన్సిలింగ్ అంటారు. అది మిగిలిపోయిన సీట్స్ని బేస్ చేసుకొని లాస్ట్లో అయితే జరుగుతుంది. సో ముందు మనం JOSAA కౌన్సెలింగ్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఐఐటి కూడా ర్యాంకులు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఈ నేను చెప్పినటువంటి ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ IT అలాగే జిఎఫ్టీఐలో జాయిన్ అవ్వాలనుకున్న ప్రతి స్టూడెంట్ కూడా ఇందులో అయితే పార్టిసిపేట్ చేయవచ్చు. అయితే మీరు ఐఐటి ఎగ్జామ్కి క్వాలిఫై అయినా అవ్వకపోయినా జేఈఈ మెయిన్ రాసిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ అయితే వచ్చి ఉంటుంది. ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్ ఇందులో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేయడానికి డబ్బులు ఏమీ మీరు కట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. కాకపోతే ఒక మేజర్ కండిషన్ ఏంటంటే, ఇంటర్మీడియట్లో మీకు గనక సెకండ్ ఇయర్లో, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళందరిలో సెకండ్ ఇయర్లో మాత్రమే seventy five percent open category, O B C category, E W S category స్టూడెంట్స్కి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్స్, లాంగ్వేజెస్ అన్నీ కలిపి కేవలం సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే, ఫస్ట్ ఇయర్ మార్క్స్ పనికిరావు, సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాటి ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాటుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క జేఈ మెయిన్ రాసిన స్టూడెంట్, ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్, మీకు ఎంత ర్యాంక్ అయినా వచ్చి ఉండొచ్చు, JOSAA కౌన్సిలింగ్లో మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోవచ్చు. సో దీనికి ఎటువంటి ఫీ పే చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఇది ఫస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా. నెక్స్ట్ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే, ఐఐటి రిజల్ట్స్ కూడా వచ్చిన తర్వాత, అడ్వాన్స్ రిజల్ట్ కూడా వచ్చిన తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జాయిన్ అవుతుంది. ఆ డేట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అయితే చేసి చెప్తాను నేను. నెక్స్ట్ ఈ కౌన్సిలింగ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే JOSAA అనే వెబ్సైట్ ఉంటుంది. కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పుడు అంటే జూన్ టెన్త్ ఆ టైంలో పది రోజుల పాటు మనం చాయిస్ ఫిల్ చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ పది రోజుల్లో ఎప్పుడు స్టార్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
మంచి రోజు చేసు చూసుకొని చేసుకుంటారా లేకపోతే ఫస్ట్ రోజే చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఆ పది రోజులు మన ఇష్టం వచ్చినంతసేపు ఎన్నిసార్లు అయినా చాయిస్ అయితే మార్చుకుంటూ అయితే ఉండొచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. Just JoSAA counselling site open చేసి అందులో రిజిస్టర్ now అని ఉంటుంది. మీ జేఈ మెయిన్ అప్లికేషన్ నెంబరు అలాగే మీ పాస్వర్డ్ తోటి మీరు ఎంటర్ అవ్వచ్చు. అందులో మీ ఆధార్ కార్డు, మీ పేరు, పేరెంట్స్ పేరు ఇవన్నీ అడుగుతారు. అవన్నీ కాలమ్స్ అన్ని ఫిలప్ చేయండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ మొబైల్ నెంబరు అండ్ ఈమెయిల్ అడుగుతారు. అవి ఖచ్చితంగా పనిచేసేవి, పనికొచ్చేవి. అంటే చాలామంది ఏంటంటే ఆఫీస్లో ఉండి బిజీలు, లేకపోతే ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయో ఇలాంటివి ఏదో ఒకటి చేస్తుంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా చెక్ చేసుకునివ్వండి. వాటి రెండిటితోనే మనకి కౌన్సిలింగ్ కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు ఈ రెండిటితోనే పని ఉంటుంది. సో కాబట్టి ఈమెయిల్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబరు కరెక్ట్గా చూసుకొని చెక్ చేసుకొని ఇవ్వండి. వీటన్నిటిని మీరు సబ్మిట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. నెక్స్ట్ పది రోజుల పాటు మనం మన ఇష్టం వచ్చినట్టుగా చాయిస్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. ఈ చాయిస్ ఎలా ఫిల్ చేయాలి, ఎన్ని ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు అంటే దాదాపుగా నాలుగు వందలు ఐదు వందల ఆప్షన్స్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. అది మనకు వచ్చిన ర్యాంక్ను బట్టి అక్కడ కనపడితే ఎన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చు అనేది, ఎన్ని ఆప్షన్ ఎన్ని వందల ఆప్షన్స్ అయినా మనం ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఆప్షన్స్ ఇచ్చుకునే ముందు లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మన ర్యాంక్కి ఏ ఏ కాలేజీల్లో సీట్ వచ్చినాయో చెక్ చేసుకొని ముందుగానే మనం గనక హోంవర్క్ చేసుంటే ఇది చేయటం అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ టెన్ డేస్ మనం చాయిస్ ఫిల్ చేసిన తర్వాత మధ్యలో కరెక్ట్గా ఏడో రోజున అంటే సెవెంత్ డే రోజున అప్పటి వరకు ఫిలప్ చేసిన స్టూడెంట్స్ అందరిలో మీకు ఆ రోజుకి సెవెంత్ డే గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ప్రకారం అయితే సెవెంత్ డే, ఈ సంవత్సరం ఏమైనా మారిస్తే మళ్ళీ ఆ డేట్ చెప్తాను. సెవెంత్ డే రోజున మాక్ అలాట్మెంట్ అని ఒకటి ఇస్తారు. అంటే ఇప్పటి వరకు మీరు పెట్టుకున్న వాటిలో మీకు ఏ బ్రాంచ్ ఏ కాలేజీలో రావచ్చని ట్రయల్ పార్టీ లాగా ఒక మాక్ అలాట్మెంట్ అంటారు, అది ఇస్తారు. అది ఫైనల్ కాదు, జస్ట్ ఆ రోజు వరకు స్టూడెంట్స్ పెట్టుకున్న ఆర్డర్లో మీకు ఆ కాలేజీ ఆ బ్రాంచ్ రావచ్చని అఫీషియల్గా వాళ్ళు ఇస్తారు. ఇది మీకు నచ్చిందనుకోండి అలాగే ఉంచుకోవచ్చు, నచ్చకపోతే మీరు మార్చుకోవచ్చు, రకరకాలుగా చేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ నైన్త్ డే రోజున ఇంకా కౌన్సిలింగ్ చాయిస్ ఫిలప్ చేసుకోవడానికి twenty four hours before ninth day రోజున ఇంకొక మాక్ టు ఇంకొకసారి సెకండ్ ట్రయల్ పార్టీ లాగా రిలీజ్ చేస్తారు. అది కూడా చూసుకొని మీరు ఇంకేమన్నా చేంజెస్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఎప్పుడు మీరు చాయిస్ ఫిలప్ చేసినా ఎప్పుడు మీరు చేంజెస్ చేసుకున్నా సేవ్ అనే బటన్ ఉంటుంది, అది ఖచ్చితంగా మీరు ప్రెస్ చేయండి, లేకపోతే మీ ఆప్షన్స్ అనేది సేవ్ అవ్వవు. పక్కన లాక్ అనేది కూడా ఉంటుంది, అది చేయకండి, దాని జోలికి వెళ్ళకండి. ఆటోమేటిక్గా టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా దానంతా అదే లాక్ అయిపోతుంది, మీరు లాక్ చేయాల్సిన పని లేదు. ఒకవేళ మధ్యలో మీరు లాక్ చేశారనుకోండి, అది అన్లాక్ చేయాలంటే మళ్ళీ మీరు ఈమెయిల్ మెయిల్ పెట్టాలి వాళ్ళకి, ఆ మెయిల్కి మీకు ఒక పాస్వర్డ్ వస్తుంది మీ మెయిల్కి, ఇట్లాంటి ప్రొసీజర్ కొంత ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు లాక్ చేసే ప్రయత్నం అయితే చేయకండి, డేట్ అయిపోయేసరికి ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో ఈ పది రోజులు చాయిస్ ఫిల్ చేసుకున్న తర్వాత మీరు ఏ అయితే ఆప్షన్స్ పెట్టుకున్నారో వాటిని సేవ్ చేసుకొని మీ కంప్యూటర్లోనో మొబైల్లోనో అయితే సేవ్ చేసుకొని చూసుకోవచ్చు, లేదా ప్రింట్ తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇది చాయిస్ ఫిల్లింగ్కి సంబంధించి.
సో నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేసే ముందు ఈ చాయిస్ ఫిల్లింగ్ ఫిల్లింగ్లో మీకు ఏదైనా నా హెల్ప్ కావాలి, నాతో ఫోన్లో మాట్లాడి మీరు చాయిస్ ఫిల్ చేసుకోవాలనుకున్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఉంది. PHANI sir maths class అనే యాప్ ఉంటుంది, దానిలో మీకు మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఉంది. అందులో రిజిస్టర్ అవ్వండి, హండ్రెడ్ రూపీస్ పెట్టి అక్కడ నా ఫోన్ నెంబర్ వస్తుంది ఆ రిసిప్ట్లో, లేకపోతే అక్కడ గ్రూప్ చాట్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి టూ థౌజండ్ పే చేసి ఫోన్పే కాగానే గూగుల్ పే కానీ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, అలాగే మీరు కేటగిరీ ఏంటి, ర్యాంక్ ఎంత అనేది కనుక పంపించినట్లయితే వాట్సాప్ ద్వారా నెంబర్కి మీ నెంబర్ సేవ్ చేసి మీరు ఒక మిస్డ్ కాల్ ఇస్తే ఖచ్చితంగా ఆ రోజు నైట్ లోపల మీకు అయితే కాల్ వస్తుంది నా నా దగ్గర నుంచి. అలా ఎన్నిసార్లు అయినా కౌన్సిలింగ్ అయిపోయే లోపల మీరు నాతో అయితే మాట్లాడచ్చు. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. So next coming to the point, choice fill చేసిన తర్వాత ఇప్పటి వరకు మన డబ్బులు కట్టాల్సిన పని అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ మనకి ఫస్ట్ రౌండ్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ ఫస్ట్ రౌండ్లోనే దాదాపుగా సీట్లు వచ్చేస్తాయి. అలాగే మనం తెలివిగా పెట్టుకోవాలి. ఫస్ట్ రౌండ్లో సీటు వస్తే డబ్బులు కట్టాలి, రాకపోతే టెన్షన్ పడుతూ సెకండ్ రౌండ్ వరకు వెయిట్ చేయటమే, అప్పుడు రాకపోతే థర్డ్ రౌండ్ వరకు వెయిట్ చేయటమే. అలా సిక్స్ రౌండ్స్ వరకు మనకి ఎప్పుడైతే సీట్ వస్తుందో, ఏ రౌండ్లో అయితే సీట్ వస్తుందో ఆ రౌండ్లోనే డబ్బులు కట్టాలి. సపోజ్ ఫస్ట్ రౌండ్లో రాకుండా సెకండ్ రౌండ్లో సీట్ వచ్చిందనుకోండి, అప్పుడే డబ్బులు పే చేయాలి. ఎంత పే చేయాలంటే O C, O B C, E W S category students last year data ప్రకారం అయితే ఫార్టీ థౌజండ్ కట్టాలి. అది కూడా ఆన్లైన్లోనే కట్టాలి. పేమెంట్ కట్టిన తర్వాత మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ మెడికల్ సర్టిఫికేట్ అనేది గ్యారంటీగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని ఫార్మేట్ కూడా JOSAA సైట్లో ఉంటుంది, లేదా నా యాప్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. రెండోది మీ జేఈ మెయిన్ ర్యాంక్ కార్డ్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. మీరు tenth class mark list upload చేయాలి, ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాలి. తర్వాత అప్పటికి మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, మీరు పాస్ అయిన లిస్ట్ ఉంటుంది. పెద్ద మార్క్ లిస్ట్ కాకపోయినా చిన్నదైనా వచ్చి ఉంటుంది, ఆ మార్క్ లిస్ట్ కూడా అప్లోడ్ చేయాలి. అలాగే మీ కేటగిరీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా అప్లోడ్ చేసి తీరాలి. ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఏం అవసరం లేదు. O B C, E W S, S C, S T, P W D కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ తప్పనిసరిగా మీ కేటగిరీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయకపోతే మీకు వచ్చిన సీట్ అయితే ఖచ్చితంగా క్యాన్సిల్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్లో ఏదన్నా వాళ్ళకి డౌట్ అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వెంటనే with in forty eight hours లోపల మీకు ఒక మెయిల్ చేయటం కానీ, దాదాపుగా మెయిల్ చేయకపోవచ్చు కానీ మీకు JOSAA సైట్ ఓపెన్ చేయగానే రెడ్ కలర్లో క్వారీ అని కనపడుతుంది. అంటే వాళ్ళకి డౌట్ వచ్చిందని అర్థం. ఆ డౌట్ని మీరు within the forty eight hours లోపల ఖచ్చితంగా మీరు దాన్ని సాల్వ్ చేయాలి. అంటే సర్టిఫికేట్లో ఏదైనా స్పెల్లింగ్ తప్పుపడింది, దానికి మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటని వాళ్ళు అడుగుతారు. ఫోన్ చేసి అడగచ్చు, మెయిల్ పెట్టచ్చు, లేకపోతే డైరెక్ట్గా JOSAA సైట్లో అయితే గ్యారంటీగా కనపడుతుంది. ఇది మిస్టేక్ ఉన్న వాళ్ళకి మాత్రమే. మిస్టేక్ లేకపోతే మీకు మీ సర్టిఫికేట్స్ ఆల్రెడీ ప్రాసెస్డ్, అన్నీ వెరిఫై చేయడం జరిగింది అని ఒక మెసేజ్ వస్తుంది. అలా వచ్చిందంటే మీకు ప్రాసెస్ అంతా సక్సెస్ఫుల్గా అయిపోయినట్టని గుర్తుపెట్టుకోండి. ఓపెన్ కేటగిరీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే ఫార్టీ థౌసండ్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ థౌసండ్ పే చేయాలి లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం. ఈ సంవత్సరం ఏమైనా పెరిగితే మళ్ళీ మీకు నేను ఇంటిమేట్ చేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది.
నెక్స్ట్ ప్రతి రౌండ్లోనూ మళ్ళీ మళ్ళీ మనం డబ్బులు కట్టాల్సిన పని లేదు. లాస్ట్ రౌండ్ సిక్స్త్ రౌండ్ అయిపోయిన తర్వాత ఎవరికైతే ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టిఎల్లో సీట్ వచ్చిందో వాళ్ళు ఎక్స్ట్రాగా మనీ పే చేయాల్సి ఉంటుంది. Open, O B C, E W S category students అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రాగా పే చేయాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ అనుకుంటాను, అది పే చేయాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా seventy five thousand open, O B C, E W S category వాళ్ళు, అలాగే థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ సంబంధించిన స్టూడెంట్స్ అనేవాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ అది కూడా ఆన్లైన్లో పే చేయాలి. కాబట్టి మీ అకౌంట్లో డబ్బులు అనేది జాగ్రత్తగా పెట్టుకోండి ఇప్పటి నుంచే, అంటే అట్లీస్ట్ కౌన్సిలింగ్ టైం వరకు చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా సీట్ నాకు వద్దు, నాకు సీట్ నచ్చలేదు కనుక అనుకున్నట్లయితే, సపోజ్ ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది, మీరు వద్దనుకుంటున్నారు అనుకుంటే మీరు అక్కడ ఆగిపోవచ్చు. ఆ సీటు మీరు తీసుకోలేదు, డబ్బులు కట్టలేదు అంటే ఇంక అక్కడితో JOSAA ప్రయాణం ఆగిపోయినట్టు. ఇంకా JOSAA ఫర్దర్ రౌండ్స్లోకి మనం అలౌ చేయరు. నెక్స్ట్ రౌండ్లో కూడా చూద్దాము అనుకుంటే ఖచ్చితంగా మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తేనే నెక్స్ట్ రౌండ్లకి అయితే మిమ్మల్ని అలౌ చేస్తారు. అయితే మీకు వచ్చిన సీటు మీకు నచ్చింది అనుకోండి, ఇందులో మూడు రకాల కేటగిరీస్ ఉంటాయి. నచ్చింది చాలు ఇక్కడతో ఆగిపోదాం అనుకుంటే డబ్బులు కట్టేసి ఫ్రీజ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది పెట్టేసుకోండి. అది పెట్టేసుకుంటే ఇంకా మీకు సీటు కన్ఫర్మ్ అయిపోతుంది, హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. లేదు ఆ సీటు తీసుకొని అంటే డబ్బులు పే చేసి నేను ఇంకా నెక్స్ట్ రౌండ్లో చూస్తాను, వేరే కాలేజీలు వస్తాయేమో చూస్తాను, లేకపోతే ఇదే కాలేజీలో మంచి బ్రాంచ్ చూస్తాను, రెండు రకాలు ఉంటాయి. ఏ కాలేజీ అయినా పర్లేదు, దీనికన్నా మంచి బ్రాంచ్ వస్తుందేమో చూస్తాను, నేను పెట్టుకున్న ఆప్షన్లోనే మనం ఆప్షన్స్ పెట్టుంటేనే ఓకే, దానికి ఫ్లోట్ అనే ఆప్షన్ పెడతాం. లేదు అదే కాలేజీలో ఇంకా మంచి బ్రాంచ్ వస్తుందేమో చెక్ చేసుకోవాలనుకుంటే మీరు స్లైడ్ అనే ఆప్షన్ పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన ఇంకొక వీడియో డీటెయిల్గా మీతో అయితే తర్వాత నేను డిస్కస్ చేస్తాను. సో ఇవన్నీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ రౌండ్ ఎవరికైతే ఐఐటీలో సీట్ వస్తుందో వాళ్ళు ఫార్టీ థౌజండ్ కట్టాలి. తర్వాత ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్ అయితే ట్వంటీ థౌజండ్ కట్టాల్సి ఉంటుంది. కానీ ఐఐటి స్టూడెంట్స్ మిగతా అమౌంట్ సిక్స్త్ రౌండ్ తర్వాత కట్టాల్సిన పని ఉండదు. ఐఐటీస్ కాలేజీస్ తొందరగా ఓపెన్ అవుతాయి. JOSAA కౌన్సిలింగ్ అయిపోయిన ఒక ten days maximum two weeks లోపలే ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన వెంటనే ఏ డేట్ రావాలో వాళ్ళు చెప్తారు, మీకు మెయిల్ చేస్తారు. లేకపోతే అఫీషియల్ వెబ్సైట్లో ఏ ఐఐటీలో సీట్ వచ్చిందో ఆ ఐఐటి వెబ్సైట్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. వాళ్ళు రమ్మన్న డేట్కి వెళ్ళి అక్కడ రిమైనింగ్ అమౌంట్ కట్టాలి. ఎంత కట్టాలి ఏంటి అనేది ఒక్కొక్క ఐఐటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ వెబ్సైట్లో మీరు చూసుకుంటేనే కనపడుతుంది. But N I T, triple I T, G F T I seat వచ్చిన వాళ్ళు మాత్రం సిక్స్త్ రౌండ్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ కట్టాలి. దాన్ని పిఏఎఫ్ అంటారు. ఫస్ట్లో నలభై వేలు కట్టిన వాళ్ళు ముప్పై ఐదు వేలు కట్టాలి, ఫస్ట్లో ఇరవై వేలు కట్టిన వాళ్ళు పదిహేను వేలు కట్టాలి. అలా కడితేనే మీకు సీట్ కన్ఫర్మ్ అయ్యి ఒక ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎన్ఐటికి వెళ్ళినప్పుడు అది తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదంతా జరిగే ప్రాసెస్. ఓకే, ఒకవేళ ఐఐటిలో మీకు ఫస్ట్ రౌండ్లోనూ సెకండ్ రౌండ్లోనూ సీట్ వచ్చి ఫిఫ్త్ రౌండ్ వరకు వెయిట్ చేసి ఇంకా నాకు సీట్ వద్దు, ఇది నేను ఎక్కడో బిట్ సాట్లోనే ఎక్కడో జాయిన్ అయిపోతాను అనుకుంటే కనుక మీరు ఫిఫ్త్ రౌండ్లో ఐఐటి వాళ్ళు డ్రాప్ అయిపోవచ్చు. అంటే మీరు కావాలంటే క్విట్ అయిపోవచ్చు, JOSAA నుంచి మీరైతే అఫీషియల్గా క్విట్ అయిపోవచ్చు. అప్పుడు మీకు JOSAA ఫీజు నాలుగు వేల రూపాయలు కట్ చేసుకొని మిగతా అమౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. దానికి ఒక వన్ మంత్ అయితే టైం పడుతుంది. అలా కాదు ఎన్ఐటి ట్రిపుల్ IT జిఎఫ్టీఎల్లో కనుక మీకు సీట్ వచ్చి ఆ సీటు మీరు వద్దనుకుంటే సిక్స్త్ రౌండ్ వరకు చూడొచ్చు. సిక్స్త్ రౌండ్లో మిగతా డబ్బులు కట్టకుండా నేను క్విట్ అయిపోతానని కనుక మీరు అక్కడ లెటర్ కనుక పెట్టినట్లయితే మీకు మీ అమౌంట్ అనేది ఫోర్ థౌజండ్ కట్ చేసుకుని JOSAA ఫీజు అది అది కట్ చేసుకొని మిగతా అమౌంట్ మీ అకౌంట్కి అయితే పంపిస్తారు. వీటన్నిటిలోనూ సీట్స్ కనుక మిగిలిపోతే మళ్ళీ నెక్స్ట్ టూ రౌండ్స్ జరుగుతాయి. అందులో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. సీటు వచ్చిన వాళ్ళు, జోసాలో సీటు వచ్చిన వాళ్ళు సీసాబ్కి వెళ్ళొచ్చు, జోసాలో సీట్ రాని వాళ్ళు కూడా అందులో పార్టిసిపేట్ చేయొచ్చు. దానికి సంబంధించిన రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే డిస్కస్ చేస్తాను. ఇది టోటల్గా JOSAA కౌన్సిలింగ్కి సంబంధించిన ప్రాసెస్ థర్టీ నుంచి ఫార్టీ డేస్ దాకా ఉంటుంది. మీరు ముందుగా ఎక్సర్సైజ్ చేసి ప్రతి స్టూడెంటు పేరెంటు కలిపి కూర్చొని మీకు ఏ కాలేజీలో లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం సీట్ వచ్చింది ఒక ఆర్డర్లో రాసుకోగలిగి మీరు చేయగలిగితేనే JOSAA కౌన్సిలింగ్లో కాస్త టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే ప్రతి రౌండ్కి మనకు బీపీ పెరిగిపోతూ ఉంటుంది, ఎక్కడ వస్తుంది సీటు, వస్తుందా రాదా, ఇట్లాంటి చాలా చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ చాలా మేము చూస్తూ ఉంటాం. కాబట్టి మీకు ఇది భయపెట్టడం కాదు, ముందు జాగ్రత్త అంటారు సార్, అది చెప్తాం మాత్రమే. ఇంకా నేనేమన్నా పాయింట్స్ ఏమి మర్చిపోలేదని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది జోసాకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. డేట్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత మీకు ఇంకొక వీడియోలో మళ్ళీ డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. So wish you all good luck guys. Parents కానీ స్టూడెంట్స్ కానీ ముందుగా మీకు లాస్ట్ ఇయర్ వచ్చిన డేటా ప్రకారం ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో నా హెల్ప్ ఏమన్నా కావాలి, నాతో పర్సనల్గా మాట్లాడి మీరు కనుక JOSAA కౌన్సిలింగ్లో పెట్టుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఉంది, ఆ లింక్ ద్వారా PHANI sir maths classes అనే యాప్లో మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దానిలో హండ్రెడ్ రూపీస్ పే చేసి రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత అక్కడ నా ఫోన్ నెంబర్ కనపడుతుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ లేదా ఫోన్పే కానీ టూ థౌజండ్ రూపీస్ పే చేస్తే నా నెంబర్కి వాట్సాప్ కానీ వాట్సాప్ ద్వారా మీరు మీ స్టూడెంట్ నేమ్, కేటగిరీ, ర్యాంక్ పంపిస్తే మీ నెంబర్ సేవ్ చేసుకుని ఉంటారు. అప్పుడు మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా కాల్ చేసి మాట్లాడచ్చు నాతోటి. So wish all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.